ఈ గుడికి వెళ్తే రాయిగా మారతారు. ఎనిమిది వందల ఏళ్ల క్రితం జరిగిన ఓ ఘటన ఆ గ్రామ ప్రజలను ఇప్పటికీ భయపెడుతోంది. రాజస్థాన్లోని బార్మర్ జిల్లా హత్మా గ్రామంలోని కిరాడు ఆలయం శిల్ప సంపదకు నిలయం. అయితే వీరి భయానికి ఆలయానికి పెద్ద చరిత్రే ఉంది. పూర్వం ఓ ఆధ్యాత్మిక గురువు దేశ పర్యటనలో భాగంగా ఆ గ్రామానికి వచ్చి కొన్నాళ్ళు దేవాలయంలో ఉన్నారట. తర్వాత తీర్థయాత్రలకు వెళ్ళొస్తానని చెప్పి శిష్యులను గుడిలోనే వదిలేసి వెళ్ళారట. ఓ శిష్యుడు అనారోగ్య పాలవడంతో గురువు తిరిగి రాగా గ్రామస్తులు ఎవ్వరూ పట్టించుకోలేదని, ఒక మహిళ మాత్రమే సహాయం చేసిందని శిష్యులు చెప్పారట. గురువు ఆగ్రహంతో సాయంత్రం తర్వాత గ్రామంలోని ప్రజలందరూ రాళ్లగా మారిపోతారని శపించి వెనక్కి తిరగకుండా గ్రామం నుంచి వెళ్ళిపోమ్మని మహిళలకు చెప్పారట. ఆమె పరిగెడుతూ తిరిగి ఏం జరుగుతుందని చూస్తుందట. దీంతో ఆమె కూడా రాయిగా మారిందట. ఇప్పటికీ ఆమె విగ్రహం అక్కడే ఉందట. ఈ భయంతోనే గ్రామ ప్రజలు రాత్రి సమయంలో ఆ గుడికి వెళ్ళట్లేదట.